ఇలా నేను సంధ్యారెడ్డి నేను చెప్పింది, నేను ఎవరో జనాలు చెప్పాలి, నేను సెలబ్రిటీని అయిపోవాలి, నాకు ఆఫర్స్ రావాలి, నేను ఎమ్మెల్యేని కావాలి, నేను మినిస్టర్ని కావాలి, లేకపోతే నేను ఇంకో కావాలని చెప్పలేదు. కామన్గా మాట్లాడేటప్పుడు మీ తమ్ముళ్ళు యూట్యూబర్స్ నా దగ్గర చాలా సందర్భాలలో చాలా విషయాలలో వచ్చిండ్రు. వచ్చినప్పుడు అన్నీ మాట్లాడేటప్పుడు ఇది చెప్పినప్పుడు ఇది వ్యక్తిగత కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మహిళా ఇష్యూ అంటే కొంచెం పార్టీలో కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, కొన్ని మోరల్స్, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క సిద్ధాంతం. నేను పార్టీ పరంగా మాట్లాడానని ఆ రోజు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇది కేవలం మదర్ ఫౌండేషన్ చైర్మన్గా ఒక సంధ్యారెడ్డిగానే, ఒక సంధ్యక్కగానే నేను ఒక మాట నా అభిప్రాయం నేను తెలియజేస్తున్నా. సో కాబట్టి అనసూయ స్పందించకపోతే కూడా ప్రాబ్లం లేదు.
అనసూయను ఎందుకు స్పందించింది అంటారు అసలుకి?
అనసూయకు దులు ఎక్కువ, నోటి దులు ఎక్కువ కాబట్టి ఆమెకి ఏంటంటే పెద్ద హీరోయిన్ని నేని అని పొడుచుకొని వచ్చింది. ఆమె ఏం ఊహించుకుంది, రజాకార్ సినిమాలో అదేదో పాత్ర ఉంది కదా ఆమెది, నేను హీరోయిన్ అనుకుంది.
అవును,
అది హీరోయిన్ క్యారెక్టర్ కాదు. హీరోయిన్ అంటే సమంత, హీరోయిన్ అంటే అనుష్క, హీరోయిన్ అంటే సాయి పల్లవి. ఇంకా నాకు సినిమా హీరోలు పాత సినిమాలు జయప్రద, జయసుధ అవి చెప్తా నేను.
రకుల్ ప్రీత్ సింగ్,
ఈ పీతి సింగులు అవి ఇవి నేను సినిమాలు చూడను, నాకు అంత గుర్తు కూడా ఉండదు. పాత సినిమాల గురించి చెప్పు, అందరి గురించి చెప్తా.
ఓకే,
శ్రీదేవి, సావిత్రి, జమున, నాకు చాలా సినిమాలు అంటే ఇష్టం 100%.
సౌందర్య, రమ్యకృష్ణ,
సో నేను అనేది ఏంటంటే ఆమె స్పందించడం, ఆమె గురించి నేను టార్గెట్ అంటే కుష గారిది వచ్చి మేషా గారిని చెడగొడుతుంది అనేది ఒకటైతే ఉంటుంది 100%గా. నువ్వు చెడిపోయింది కాక జనాలు అంటే మీరు అనొచ్చు, అక్క డ్రెస్లో ఆమె ఏం చెడగొట్టింది సమాజాన్ని, ఎంటర్టైన్ చేస్తుందంటే ఇంట్లో రెండు ఉంటాయి తమ్ముడు, నోట్ this point.
ఓకే, Right,
వృత్తి ప్రవృత్తి రెండు ఉంటాయి, రెండు డిఫరెంట్ డిఫరెంట్. ప్రవృత్తిని వృత్తిలోకి తీసుకురాలేను, వృత్తిని ప్రవృత్తిలోకి తీసుకురాలేను. ఎవరికైనా ప్రైవేటు పబ్లిక్ ఉంటుంది, 100%.
ప్రైవసీ ఉంటుంది.
ఎందుకు అంటే ప్రైవేట్ అనేది నీ ఇష్టం, నీ వ్యక్తిగతం. పబ్లిక్ అంటే ఆతుచూచి మాట్లాడాలి. ఇప్పుడు నేను ఇక్కడ కూడా నేను మాట్లాడితే నువ్వు వైరల్ చేస్తావు ఏదైనా ఒక వీడియో. చిన్నగా నేను మొన్న ఏదో టీవీలో చెప్పాను, నేను అభిమాన సంఘం అధ్యక్షుడు ఏదో చెప్తా ఉన్నాడు ఇక చెప్తున్నప్పుడు నేను నాకు తెలియదు ఎవరు పంపించారు అంటే ఆ చిన్న మాటని వక్రీకరించి వాళ్ళు సరే అది జోక్గా అనుకున్నారంటే అలాంటి చిత్తకార్తె కుక్కలకు అలాగే సమాధానం చెప్పిన నేను.
మురళీకృష్ణ అనే మీతో
ఎందుకన్నాడంటే ఆడవాళ్ళు మొగాళ్ళు సమానం అంటే 100% ఆడవాళ్ళు మొగాళ్ళు సమానం. ఇంకా ఆడదాన్ని సమానం కాదు, ఆడదాని గురించి వర్ణించడానికి ఒక ఆడపిల్లకు మగవాడి కన్నా ఎక్కువనే చెప్పుకోవచ్చు మనం. మనం ఎందుకు సమానం అనుకోవాలి? ఆడదానికి ఉన్న సహనం ఓర్పు ఎవరికి ఉండదు. కాబట్టి ఆడది అమ్మ పాత్ర, తల్లి పాత్ర, బిడ్డ పాత్ర, ఆడబిడ్డ పాత్ర, అత్తగా అన్ని రకాలుగా ఉంటుంది. ఆ అమ్మను ఆడపిల్లని చాలా ఇంకా ఒక రేంజ్లో మనం ఊహించుకోవాలి. సమానమని నేను చెప్పను, ఎక్కువనేనే నేను చెప్తాను. ఒక మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా తను ఏం చెప్పాడంటే అనసూయకు అన్నున్నాయి మొగోడితో సమానంగా అన్నది. నేను కాదనలేదు, స్వేచ్ఛ అంటే సమానంగా ఉండమన్నా యాంకరింగ్ చేస్తుంది, బయటకు వస్తుంది, జాబ్ చేస్తుంది, లైఫ్ లీడ్ చేస్తుంది, ఓకే నేను ఒప్పుకుంటా. ఆయన అన్న పదం ఏంటంటే ప్రతిదీ మొగోడు చేసింది ఆమె కూడా చేస్తుంది కదా అని అంటే కొన్ని వృత్తిపరంగా ప్రవృత్తిపరంగా కొన్ని ఉంటాయండి. వాస్తవంగా ఒక మగాడిని రాజుని చేసి భార్య రాణి కావాలి.
ఓకే.
ఒక బానిసం చేసి, ఒక భర్తని బానిసం చేసి రాణి కాకూడదు.
ఓకే.
ఈ రెండు సిద్ధాంతాలకు తేడా ఉంది.
మగాడిని ఆడది దాటిపోవద్దు అంటారు, అంతేనా?
దాటిపోవద్దనట్లేదు, రాజుని చెయ్యాలి, ఇది రాణి కావాలి.
రాజుని చేయాలి.
అప్పుడు ఉందాతనం ఉంటుంది.
ఓకే.
అదే నువ్వు ఎంత ఉన్నా బయటకు వచ్చినప్పుడు ఒక మగవాడిని ఏ దా అని నా వెనకకెళ్ళిరా, నా హ్యాండ్ బ్యాగులు మొయ్యి, ప్రేమ ఉంటుందండి.
కొంగుచాటు భర్త అంటారు ఆ విధంగా.
నేను అనేది ఏంటంటే ప్రేమ ఉంటుంది, నేను ఉండేదే అంటలేను. ప్రేమ వేరు, ఒక కల్చర్గా ఒక మగాడి దర్జాగుండే మగాన్ని ఎందుకు కోరుకుంటాం మనం? నువ్వు మీరిద్దరు అండర్స్టాండింగ్లో ఉన్నప్పుడు ఓకే అండి, బయటకు వచ్చినప్పుడు మనం రాజుని చేయాలి, రాణిగా మనము.
ఓకే. ఓవర్టేక్ చేసి పోవద్దు అంటారు.
ఓవర్టేక్ అంటే కూడా మళ్ళీ కొంతమంది ముందుకు వస్తారు, ఓవర్టేక్ అనే కాంట్రవర్సీ అంటారు. రాజుతో పాటు రాణి ఉందాగుండా
భర్త ఇట్లా ఉండాలా, భార్య ఇట్లా ఉండాలంటారు.
రెండు ఈక్వల్గా సంతోషంగా హ్యాపీగా వెళ్ళాలి, అండర్స్టాండింగ్లో ఉండి ఒక రాజుని చేసి రాణిగా ఉండు, బానిసం చెయ్యొద్దు భర్తను.
అండర్స్టాండింగ్ ఉండాలంటారు. అనసూయ భర్తను బానిస చేసిందంటారా?
ఎస్, 100%. ఎందుకు అంటావు? ఈమె సాంప్రదాయాలు కట్టుబాట్లను ఆయన గౌరవించిండు అంటే ఆమె వరకు గౌరవించిండు. వ్యక్తిగతంగా ఎవరైనా గౌరవించాలండి. నేను కూడా నా ప్రైవేట్ లైఫ్ని మీ దగ్గర పెట్టలేను, నాకు ఒక ప్రైవేట్ లైఫ్ ఉంది.
ఓకే.
ఆయన ఏమంటున్నాడు కొన్ని సందర్భాలలో అమ్మాయి ఏమంటుంది, నా డ్రెస్సు నా ఇష్టం అండి, నా బాడీ నా ఇష్టం, నా డ్రెస్ నా ఇష్టం, నేను నగ్నంగా ఉన్నా మగాడికి ఏం కలగకూడదు, వాడు ఇలాగే చూడాలి, నేను అక్కగా చూడాలి అంటే మీ అక్కని మీ అమ్మని నీ భార్యను ఒకటేలాగా చూస్తావు నువ్వు?
నా బాడీ నా ఇష్టం,
చూస్తావా తమ్ముడు?
లేదు,
చూడలేవు కదా. చెల్లిని భార్య కంపేర్ చేయలేవు, భార్యని చెల్లికి కంపేర్ చేయలేవు.
చేయలేము ఖచ్చితంగా.
తల్లి స్థానం గొప్పది. ఇక్కడ ఈమె ఏమంటుంది, నా భర్త నన్ను, నేను వేసుకునే ప్రతి డ్రెస్సు నా భర్తనే కొనిస్తాడు అంటుంది. సిగ్గు ఉండాలో చెప్పుకోవడానికి, ఒకవేళ కొనిచ్చినా కూడా చెప్పుకోవడానికైనా సిగ్గు ఉండాలి. ఎందుకంటే నాకు తెలిసిన భారతదేశంలో భర్తలు నా భార్య నాకే సొంతం అనుకుంటాడు,
ఖచ్చితంగా అనుకుంటారు.
దాని భర్త అనుకోవట్లేదు. అందరిని చూడమంటున్నాడు. సగం సగం బట్టలు అంటే అందరే. ఇప్పుడు మీరు పెట్టిన పోస్టింగ్లే కదా.
మన న్యూ ఇయర్ కూడా పెట్టినట్టుంది పోస్ట్.
నేను అనేది ఏంటంటే అట్లా ఎవరు చెప్పరు, నువ్వు ప్రైవేట్గా వేసుకోవే అంటారు. ముద్దు కోసము, ఇష్టం కోసము, ఒక భర్తతో కలిసి ఉండడం కోసం 100 డ్రెస్సులు వేసుకోవచ్చు, ఏ రకంగా ఉన్న ఎవరు ప్రాబ్లం లేదు. నువ్వు అది చెప్పింది నాలుగు గోడల మధ్యలో జరిగిన విషయాన్ని పబ్లిక్లో తెచ్చావు కాబట్టి మేము తిట్టాము. నాకు తెలిసిన మగవాళ్ళు అయితే ఎవరైతే అట్లా డ్రెస్సులు వేసుకోమని చెప్పరు పబ్లిక్లో.
ఓకే.
ఒకవేళ ప్రైవేట్లో చేసినా కూడా పబ్లిక్లో ఇన్స్టాలో పెట్టమని అయితే చెప్పడు.
ఓకే.
పెట్టిరు కాబట్టి నేను అంటున్నా.
ఇన్స్టాగ్రామ్లో ప్రైవసీ కూడా ఉంటుంది అన్నారు కదా.
ప్రైవేసీ ఉంటుంది, అక్కడ ఫ్రెండ్ రిక్వెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది, పబ్లిక్ ఉంటుంది. పబ్లిక్ల కోసం చెత్త కామెంట్లు చేస్తారు, చెత్తగా తిడతారు, అది మా ఇష్టం. నువ్వు పెట్టినప్పుడు 3 ఆప్షన్స్, ఫ్రెండ్ ఉంటుంది అంటే మీ relatives, close friends, public ఉంటుంది, ప్రైవేట్ ఉంటుంది.
రెండు ఆప్షన్లు ఉంటాయి, ప్రైవేట్, పబ్లిక్ అని మూడు ఉంటాయి. Close friends. Okay.
ఈ 3 ఆప్షన్స్ నీ ఇష్టం అది.
నువ్వు పబ్లిక్లోకి వచ్చినప్పుడు వివిధ రకాల మనుషులు తిడుతుంటారు.
నేను సెలబ్రిటీని కదా, నార్మల్ గా
నేను సెలబ్రిటీని అనేది నేను ఇప్పటిదాకా వృత్తి ఏం చెప్పినా నీ నీ వృత్తి నీ వృత్తేనండి.
వృత్తిలో ఉండాలంటారు అంతే.
నువ్వు ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత నువ్వు ఇక్కడ ఒక యాంకర్వి, కెమెరామ్యాన్లు మీరు చెప్పినట్టు వింటారు. నువ్వు ఇంటికి పోయిన తర్వాత నువ్వు నీ ఇంట్లో పని మనుషులు నువ్వు చెప్పినట్టు ఎందుకు వింటారు? నీ భార్య నువ్వు చెప్పినట్టు ఎందుకు వింటది? నువ్వు నేను అక్కడ నేను ఒక సీఈఓను, లేకపోతే నేను ఒక యాంకర్ని, నేను ఇది అంటే ఎక్కడి వరకు అక్కడే ఉండాలి. అక్కడ ఎంటర్టైన్మెంట్. మీరు మేకప్ తీసేసుకొని వెళ్ళిపోయిన తర్వాత మనకు ఒక లైఫ్ ఉంటుంది. అలా బతకాలి అని చెప్తున్నా. బజార్లో తీసుకొచ్చి పెట్టొద్దు అని నేను చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే మగవాడు కూడా అలాగే అనుకుంటాడు. నువ్వు అక్క అనుకోమన్నావు కదా, వాడేమని డార్లింగ్ అనుకుంటాడు. ఎందుకు అనుకోడండి? మగవాడికి అన్ని ఇప్పు చూపిస్తే ఎందుకు చూడడండి? ఎందుకు నిగ్రహంగా ఉంటాడండి మగవాడు? మగవాడు ఎందుకు ఉండాలి నిగ్రహంగా? నువ్వు అన్ని చూపిస్తున్నప్పుడు నిగ్రహంగా ఉంటాడంటే మగవాడు ఎందుకైతాడు? నువ్వు మగవాడు కాదురా అని ఎందుకంటారు జనాలు?
ఓకే,
చలనం లేదారా నీకు అంటారు. ఎందుకంటారు? ఇలాంటి ఆడవాళ్ళు రెచ్చగొడుతుంటే వాళ్ళు రెచ్చిపోతారు. వాళ్ళది ఎందుకు తప్పు అవుతుంది?
లేని ఆలోచనలు వస్తాయి అంటారు
డెఫినెట్గా. నువ్వు అక్క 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 నగ్నంగా ఉండమని అక్క నగ్నంగా తమ్ముడు ముందు ఉంటా అని చెప్పదు. సిగ్గు శరం ఉండాలి ఆ మాట అనడానికి. ఏమండి, ఏమి ఇంటర్వ్యూలు అండి? చెత్త ఇంటర్వ్యూలు చేసుకుంటూ నువ్వు చెత్తగా చెప్పుకుంటూ, నా కొడుకు మమ్మీ ఓ డ్రెస్ వచ్చానియే మమ్మీ, నక్కో మమ్మీ అంటాడంట. ఈ డ్రెస్ బాగాలేదు మమ్మీ వేసుకోకంటే నా ఇష్టం నాదిరా అని చెప్తుంది అంటుండు. నీకు నువ్వు కొడుకు చిన్న పిల్లగాడు, నువ్వు నోరు మూపించినావు. రేపు పెద్దగా అయిన తర్వాత వాడు అదే దారిలో పోతాడు. నువ్వు చెప్పినా నీ మాట వినడు. నేను అనేది ఏంటంటే నీ కొడుకుకు నచ్చదు, నీ భర్తకు నచ్చింది, పబ్లిక్ నచ్చలే. నీ కొడుకు నోరు మూపించిన పబ్లిక్ని ఎంతమంది నోరు మూపిస్తావు నువ్వు? ఇవాళ నేను దాదాపుగా 99.9% నేను అందరికీ నా మాటలు నచ్చినాయి. నా అందము, నా వేషధారణ అని కాదు, నా మాటలు నచ్చినాయి అంటే వాళ్ళ భావం గొప్పదే.
మాటలు నచ్చినాయి.
మేము మాట్లాడడానికి మీరు మాట్లాడిన.
కానీ మహిళల్లోనే కొంతమంది మా బట్టలు, మా బాడీ, మా ఇష్టం అంటున్నారు కదా.
నేను ఏమంటున్నా తమ్ముడు, బట్టలలో స్వేచ్ఛ లేదు. నా అభిప్రాయం, మీ అభిప్రాయం నాకు సంబంధం లేదు. నా అభిప్రాయం నేను చెప్పిన. స్వేచ్ఛ అంటే స్వేచ్ఛకు అతి స్వేచ్ఛకు తేడా చెప్తాను నేను. ఒక స్వేచ్ఛ అంటే భర్తను, నీ ఇష్టమైన భర్త నువ్వు ఎన్నుకో, నీకు ఇష్టమైన తిండి నువ్వు తిను, నీకు ఇష్టమైన రంగంలో ఎదుగు, నువ్వు ఇష్టమైన బస్ ఎక్కు, నీ ఇష్టం ఉన్నట్టుగా తిరుగు, నీ ఇష్టం ఉన్నట్టుగా వెళ్ళు వ్యక్తిగతంగా.
అది స్వేచ్ఛ. ఓకే.
మగవాడితో సమానంగా రాజకీయాలకు రా, మగవాడి సమానంగా జాబ్ చేసుకో, అది స్వేచ్ఛ.
రైట్.
స్వేచ్ఛలో డ్రెస్లో కూడా కంఫర్ట్గా ఉండాలి, నిండుగా ఉండాలి, నీట్గా ఉండాలి. టైట్ డ్రెస్ చేసుకొని మనం బయటికి వెళ్తాం బాబు, బయట వాళ్ళ కాదు. ఫస్ట్ నీ బాడీ నీకు సహకరించదు. ఫిట్గా ఉండి పెయిన్ వస్తుంటుంది, నొప్పి వస్తుంటుంది, ఇవి నిల్చోలేము.
నిల్చోలేము, నించోలేము.
మరి నీకు నచ్చని, నీకు నప్పని డ్రెస్ వేసుకొని, నచ్చిన డ్రెస్ వేరు, నప్పిన డ్రెస్ వేరు.
రైట్.
ఇక్కడ బ్లౌజ్ ఫిట్గా ఉంటుంది, కూర్చోలేను, నొప్పిలేస్తుంటుంది, చూడ్డానికి ఇష్టం, అది బాగుండదు. నేను చెప్పింది అదే చెప్తున్నా.
ఓకే.
నేను అనేది ఏంటంటే శారీయే కట్టుకోమని కాదు, పంజాబీ డ్రెస్ వేసుకోవచ్చు, జీన్స్ వేసుకోవచ్చు, మిడ్డీ వేసుకోవచ్చు, పంజాబీ డ్రెస్లో స్లీవ్లెస్ వేసుకో, సంక పైకి లేపితే తప్పు. తప్పు అంటే ఒక మగవాడికి ఆకర్షణ.
ఓకే.
ఈ రొమ్ములు చూపించడము, ఈ సంకలు చూపించడము, ఈ బొడ్లు చూపించడము ఏ నాగరికత బాబు? మన సంస్కృతి సాంప్రదాయాలు ఉందా? ఎవరికి చూపించాలి అవి? ఎవరికి చూపించాలి, బాయ్ ఫ్రెండ్కి చూపించాలి.
భర్తకి.
ఆ బాయ్ ఫ్రెండ్ కూడా చట్టవిరుద్ధంగా నేరమే కానీ చేసుకోబోయే వాళ్ళు కాబట్టి చెప్తున్నా. అది వాళ్ళ వ్యక్తిగతం, మీరు సహజీవనం మీ వ్యక్తిగతం, మాకు అనవసరం. నేను అనేది ఏంటంటే ఒక భారత స్త్రీగా మనం కొన్ని కట్టుబాట్లని మనం భావితరాలకు పంపాలి. మన నానమ్మలు తాతమ్మలు మనకి ఇచ్చిండ్రు కాబట్టి, మనకి చెప్పిండ్రు కాబట్టి ముందుకెళ్తున్నాం. మనం కూడా భావం ఒకటే, కాకపోతే ఆయన రెండు మాటలు దొర్లిండు, ఆ రెండు మాటలను ఉపసంహరించుకున్నాడు. అట్ the same time ఆ వర్డ్స్ ఆల్రెడీ ఒక చిగిరి చిగిరి సాంగ్లో కూడా ఉన్నాయి.
సామాన్లు అనే మాట.
ఇక ఆ మాట నువ్వు మాట్లాడు, నేను మాట్లాడలేను ఒక ఆడపిల్లగా. సో నేను అనేది ఏంటంటే తను వివరణ ఇచ్చుకున్నాడు, తను 100% చెప్పాల్సిందైతే చెప్పిండు, హీరోయిన్లో చెప్పిండు, అనసూయ చెప్పలే. అనసూయ అని పేరు పెట్టలేదు, లేకపోతే హీరోయిన్స్ పేరు కూడా పెట్టలేదు. ఆయన హావభావం చెప్పిండు, వింటరా వినరని తర్వాత ముచ్చట. అంతేగాని ఇవాళ ఏమైందంటే దేశవ్యాప్తంగా అనసూయ, అప్పుడు రెండు రాష్ట్రాలు తెలుసు కానీ ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా అనసూయ పేరు ఫ్రీ పబ్లిసిటీ.
హీరోయిన్లు అట్లా రెడీ కాకపోతే సినిమాలు చూస్తారా?
సినిమా వేరు, జీవితం వేరయ్యా. నేను సినిమా గురించి మాట్లాడట్లేదు, బయట నేను ఒక మహిళగా, ఒక భారత స్త్రీగా నేను మహిళల గురించి మాట్లాడినా, సినిమాల మహిళల గురించి నేను మాట్లాడలేదు.
బయట అంటున్నారు. సినిమాలు ఎట్లయినా ఉండొచ్చు,
ఉండొచ్చు అని కాదు, దానికి ఒక సెన్సార్ బోర్డు ఉంటుంది. నేను ఎందుకు చెప్పాలి? నేను చెప్తా ఆగుతారా వాళ్ళు? నాకు అందులో ఒక సీన్ నాకు నచ్చదు, ఒక సీన్ నచ్చదు, సెన్సార్ నేను ఇప్పుడు సెన్సార్ బోర్డుని తప్పు పట్టినట్టు అవుతుంది, అవునా కదా? సెన్సార్ బోర్డు ఉన్నాకనే బయటకు వచ్చి సినిమా చూస్తాం మనం.
అవును.
సెన్సార్ బోర్డు ఓకే అని ఏ సర్టిఫికెట్ ఇచ్చినాకనే కదా మనకు.
అవును.
మరి ఆ సర్టిఫికెట్ ఇచ్చినాకనే మనము ఇది చూడాల్సి వస్తుంది. కాబట్టి సెన్సార్ బోర్డు వాళ్ళకు మరి ఉండాలి అట్లాంటి మూవీస్ తీసినప్పుడు వాళ్ళు ఉంటుంది, ఒక యంత్రాంగం ఉంటుంది, అవన్నీ ఉంటాయి. నాకు అనిపించిన నా భావం నేను చెప్తున్నా, నాకు ఏ సెన్సార్ బోర్డులు వద్దు, నాకు ఎవరు ఏందని కాదు, నాకు తప్పు అనిపించింది, నాకు నా భావం నేను చెప్పిన. మిమ్మల్ని కూడా నేను జడ్జ్ చేయట్లేదు, క్వశ్చన్ చేయట్లేదు.
ఓకే.
మీరు ఇట్లనే ఉండండి, ఇదే చేయండి చెప్పట్లేదు. నీకు నచ్చింది నాకు నచ్చాలని ఏముందాడా, నాకు నచ్చింది నీకు నచ్చింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.